పీఎం కిసాన్ గుడ్ న్యూస్. ఆ రైతులకు ఈసారి 4000 22వ విడత కింద విడుదల చేస్తున్నారు. ఈ పని చేస్తే ఖాతాల్లోకి నేరుగా డబ్బులు పడిపోతాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్ 22వ విడత నిధుల కోసం దేశంలోని ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ శుభవార్త. అయితే ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ నిధులు వస్తాయని కూడా చెప్తున్నారు. 2026లో అత్యంత ముఖ్యమైన పథకం రైతులకు, ముఖ్యంగా సంక్రాంతి పండుగకు రైతులు ఎక్కువగా పండగ చేస్తుంటూ ఉంటుంటారు కాబట్టి రైతులకు సంబంధించినటువంటి యొక్క పీఎం కిసాన్ డబ్బులు బ్యాంకు ఖాతాలకైతే వేయబోతూ ఉన్నారండి. రైతుల బ్యాంకు ఖాతాలకి యొక్క పీఎం కిసాన్ కింద ఈసారి 2000కు బదులుగా 4000 పడతాయని నివేదికలు చెబుతున్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఇప్పుడే తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా లక్షల మంది రైతులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 22వ విడత విడుదలకు సంబంధించిన కీలక అప్డేట్ వచ్చింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 21వ విడత నిధులను నవంబర్ 2025లో రైతుల ఖాతాలోకి జమ చేసింది కదా. రబీ పంటల సాగు కూడా మొదలైపోయింది. చాలా ప్రాంతాలలో వరి నాట్లు పూర్తవుతున్నాయి. ఈ క్రమంలో తదుపరి విడత పీఎం కిసాన్ నిధుల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే 22వ విడత నిధులు పొందాలి అంటే మాత్రం రైతులు కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. లేకుంటే ఖాతాలలోకి డబ్బులు రాకపోవచ్చు. మరి ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. పీఎం కిసాన్ 22వ విడత అప్డేట్ వచ్చింది. రైతుల ఖాతాలోకి 4000. కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా 6000 రూపాయల పంట పెట్టుబడి అందిస్తూ వస్తుంది. 3 విడతలలో 2000 చొప్పున నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలకు జమ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వ అధికారులు. చిన్న సన్నకారు రైతులకు అండగా నిలుస్తూ వారి ఆదాయం రెట్టింపు చేయడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం అంటున్నారు. ప్రతి విడతలో వేల కోట్ల రూపాయలు రైతులకు అందిస్తూ వస్తూ ఉన్నారు. మరి కొద్ది రోజుల్లోనే 22వ విడత నిధులు విడుదల కానున్నాయి. ఈ సంక్రాంతి పండగకు విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ కూడా మొదలైపోయింది. ఈకేవైసీ పూర్తి చేసిన వారికే వస్తుంది. పీఎం కిసాన్ స్కీమ్ డబ్బులు ఎలాంటి అంతరాయం లేకుండా రావాలంటే ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ పెండింగ్లో ఉన్న రైతులు 22వ విడత నిధులు ఆగిపోవచ్చు. రైతులు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఓటీపీ అధికారిక ప్రక్రియ పూర్తి చేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. లేదా మీ సేవలో కానీ కామన్ సెంటర్లో కానీ చేస్తారు. మీరు మాత్రం ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసుకుంటే డబ్బులు పోతాయి. ఈ రైతులకు మాత్రమే 4000 వస్తాయి. 22వ విడత సమయంలో ఈకేవైసీ పూర్తి చేయలేదనో కారణంగా లేదా ఇతర ఏ కారణంగా కానీ మీరు 2000 రూపాయలు మిస్ అయితే మాత్రం ఇప్పుడు 2000 2000 కలిపి 4000 బ్యాంకులోకి వేస్తున్నారు.